Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలంలోని కస్తూరిపాడు గ్రామంలో కొండదుర్గమ్మ తల్లి వార్షికోత్సవ వేడుకలు ఉత్సాహభరితంగా భక్తి శ్రద్ధలతో జరిగాయి. ప్రతి సంవత్సరం భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యే ఈ వేడుకలు ఈ ఏడాది మరింత వైభవంగా జరిగాయి. వేడుకల సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించబడ్డాయి. ఆలయ ప్రాంగణం విద్యుత్ వెలుగులతో చక్కగా అలంకరించబడింది. గ్రామస్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులు అమ్మవారి దర్శనం కోసం బారులు తీరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు సమూహంగా పాల్గొన్నారు. భక్తులందరూ అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని ఆకాంక్షించారు. గ్రామ ప్రజల ఐక్యత, భక్తి భావన ఈ ఉత్సవాన్ని మరింత విశిష్టంగా మార్చాయి.
ఏటైంది?
కారు అట్లుంటే డైరెక్ట్ వచ్చేసారు మా యాప్ కంట క్లోజ్ చేయకంట.
క్లోజ్ చేయకుండా అంత జనాలు ఉంటే ఓయమ్మా,
ఏంటి ఎవరు
అంత జనాలు ఉంటే
చిన్న పాప.
వెళ్ళిపోతున్నాడు. ఒక్క నిమిషం అయ్యా, రారా, రెండు నిమిషాలు అయిపోతే పూజకి వెళ్ళిపోతాం.